కానీ నీ సీత నీ భార్య కదా, నువ్వైనా తన గురించి ఆలోచించాలి కదా అని రేవతి కిరణ్లు అనేసరికి రామ్ ఎందుకు ఆలోచించాలి, మీరు మర్చిపోయినట్టున్నారు, సీత మహాలక్ష్మి మహాలక్ష్మి వదినను చంపే కేసులో నిందితురాలు, అలాంటి తనను ఇక్కడికి ఎందుకు తీసుకొస్తాం అని గిరి అంటూ ఉంటే తను కేవలం నిందితురాలే, ఇంకా తనే హత్య చేసిందని నిరూపణ కాలేదు, మహాలక్ష్మియే కావాలని సీతను ఇరికించినట్టుంది అని కిరణ్ అంటాడు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు కిరణ్, నువ్వు రేవతి భర్తవి కాబట్టి ఈ మాత్రమైనా క్షమిస్తున్నాను, లేదంటేనా అని జన కోపడుతూ ఉంటే నువ్వు ఎప్పుడూ వదిన వంతే పాడతావని మాకు తెలుసులే, వదిన పాట పాడడం మానే అన్నయ్యా అని రేవతి అంటుంది. ఆ కిడ్నాపులు హంతకులు హంత హత్య చేయాలని చూసిన ఆవిడ గురించి ఇప్పుడిక్కడ ఎందుకు మాట్లాడుతున్నారు? ఈరోజు నా ఎంగేజ్మెంట్, మిథునతో నేను నిశ్చితార్థం చేసుకోబోతున్నాను, నేను ఆ సంతోషంలో ఉన్నాను, మీరంతా ఇక్కడి నుంచి వెళ్ళండి, తన గురించి ఇక్కడ అసలు మాట్లాడొద్దు అని కోపంగా గౌతమ్ అంటూ ఉంటే రామ్కి కోపం వచ్చి గౌతమ్ మీదికి దూసుకుంటూ వెళ్తూ, ఏంటి నీ ఎంగేజ్మెంట్ అయితే నా భార్య గురించి నా ఇంట్లో మాట్లాడకూడదా అని కోపంగా అడుగుతాడు. రామ్ కోపాన్ని చూసిన మహాలక్ష్మి శాంతంగా మాట్లాడుతూ, అరే అది కాదురా, అది తన ఉద్దేశం కాదు, ఈరోజు నిశ్చితార్థం కదా, కావాలనే సీత ఈ నిశ్చితార్థం ఆపడానికి ఏదైనా ప్లాన్ చేసిందేమో, తను ఆ ఉద్దేశంతో అన్నాడు తప్ప సీతను ఏది అనాలని, సీతను ఈ ఇంటికి రావద్దు అని కాదు అని మహాలక్ష్మి కవర్ చేసి రామ్ని సర్ది చెప్తూ ఉంటుంది. వీళ్ళకెంత చెప్పినా అర్థం కాదు రామ్, కనీసం నువ్వైనా అర్థం చేసుకో అని కిరణ్ అంటూ ఉంటే మీరొకసారి ఇటు రండి బాబాయ్ అని చెప్పేసి రేవతి కిరణ్లను తీసుకొని రామ్ పక్కకు వెళ్తాడు. అత్తయ్య నిజం చెప్పు, సీత కావాలని ఈ ఎంగేజ్మెంట్ ఆపడం కోసం ఎక్కడైనా దాక్కుందా? మేము మీరు కూడా ఈ తన నాటకంలో పాలు పంచుకుంటున్నారా? నిజం చెప్పండి అని రామ్ అడగగానే, నువ్వు కూడా మీ పిన్నిలాగా మాట్లాడుతున్నావేంటి రామ్, సీత గురించి నీకు తెలియదా? ఇలాంటి పరిస్థితిలో ఇలాంటి సిచ్యువేషన్లో ఎవరైనా వచ్చి అబద్ధం ఆడుతారా అని కిరణ్ అంటాడు. ఈ నిశ్చితార్థం ఆపుతుందనే మహావదిన కావాలని ఇదంతా చేసింటుంది రామ్, నువ్వు మహావదినను నిలదీ అని రేవతి అడుగుతూ ఉంటే, పిన్ అత్తయ్య మీరు ఏ సాక్ష్యాలు లేకుండా పిన్ని మీద నిందలు వేయకండి, ఆధారాలు లేని నిందలతో నేను పిన్నిని నిలదీయలేను అని రామ్ అంటాడు. నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది రామ్, ఇదంతా కూడా మహావదినే చేసింది, నువ్వు అర్థం చేసుకో, నీకు ఎంత చెప్పినా ఎందుకు అర్థం కావట్లేదు? సీతను ఇంతకుముందు కిడ్నాప్ చేయించింది కూడా అర్చన వదిన ఒక్కతే కాదు, మహావదిన కూడా దానిలో ఇన్వాల్వ్ అయ్యుంది. నువ్వెప్పుడైనా ఆలోచించావా అర్చన వదినకు అంత టాలెంట్ ఉందని, అంత అంత తెలివితేటలున్నాయని? మహాలక్ష్మి వదిన చెప్తేనే అర్చన వదిన ఏదైనా చేస్తుంది, ఒక్కసారి ఆలోచించు రామ్ అని రేవతి అంటూ ఉంటే, చూడండి అత్తయ్య, సీత అర్చన అత్తయ్యను సాక్ష్యాధారాలతో పట్టించింది, అందుకే అర్చన అత్తయ్యను నేను అర్చన పిన్నిని నేను నిలదీశాను.
అంతేకాని నేను మహాలక్ష్మి పిన్నిని అనుమానించలేను. ఆధారాలు లేవు కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి. సీత వస్తుందేమో కాసేపు ఇక్కడే ఉండి చూద్దాం, ఒకవేళ రాలేదు అంటే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని రేవతి కిరణ్లతో రామ్ కూల్గా చెప్తాడు. ఇక ఇక్కడ ముఖర్జీ సుశీల కూడా సీత రాలేదని కంగారు పడుతూ ఉంటే, ఏమైందండి అసలు సీత వస్తుందా రాదా అని సుశీల అడిగేసరికి, నేను ఇంతకు ముందుకే కిరణ్కి ఫోన్ చేశాను, తను మహాలక్ష్మి ఇంటికి వెళ్ళి అడిగితే అక్కడ కూడా సీత లేదని చెప్పారంట. ఇంకేదైనా లేట్ అయితే తన మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దామని రామ్ అంటున్నాడంట. అదేంటండి సీత ఇక్కడా లేక అక్కడా లేక ఏమైనట్టు? అసలు సీత ఇంతవరకు మిథునలాగా యాక్ట్ చేసి చాలా సక్సెస్ఫుల్ గా ముందుకు నడిచింది. ఇప్పుడు సీత కనబడ్డం లేదు అంటే సీతకు ఏదైనా అయితే ఆ ఆ విషయాన్ని మనం జీర్ణించుకోగలమా? మన జీవితాంతం మనం దాన్ని భరించుకోగలమా అని సుశీల అంటూ ఉంటే, అవును సీతకు ఏమీ జరగకుండా మనం కాపాడాలి అంటే వెంటనే మహాలక్ష్మి ఇంటికెళ్ళి మనం నిజం చెప్పేయాల్సిందే అని అనుకుని సుశీల ముఖర్జీలు ఇద్దరూ కూడా మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. ఇక రేపటి ప్రోమోలో ముఖర్జీ సుశీల ఇద్దరు కూడా మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. అక్కడ మహాలక్ష్మి వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషపడిపోతుంది. మిథున ఎక్కడా అని అడిగేసరికి మిథున మిథున అంటూ ముఖర్జీ వాళ్ళు ఇద్దరూ కూడా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటే, ఏమైంది మిథునకి అని మహాలక్ష్మి షాకింగ్గా అడుగుతుంది. మిథున పొద్దున్నుంచి కనబడ్డం లేదండి అని సుశీల బాంబు పేల్చగానే అక్కడున్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. మీరు నిజం చెప్పండి, అసలు మిథున మీ అమ్మాయేనా అని మహాలక్ష్మి డౌటుగా అడుగుతూ ఉంటే ముఖర్జీ వాళ్ళ దంపతులు కూడా షాక్ అయిపోతూ, అది ఇంత దూరం వచ్చాక మీకు నిజం చెప్పకుండా ఉండలేము, చెప్పకుండా తప్పు చేసినట్టు అవుతుంది, అందుకే చెప్తున్నాం, మాకు ఒక్కతే ఒక్క కూతురు, తనే మిథున. తనని అల్లారు ముద్దుగా పెంచుకున్నాం, ఫారిన్లో చదివించాం, తనకి పెళ్లి కూడా చెయ్యాలని పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నాం అని సుశీలా ముఖర్జీ ఒకరికొకరు చెప్తూ ఉంటే మహాలక్ష్మి మాత్రం కోపంగా, మీరు నిజం చెప్పండి, సీతా మిథున ఒక్కరేనా లేకపోతే వేరువేరా, నిజం చెప్పండి అని నిలదీసి గట్టిగా అడుగుతుంది. మరి ముఖర్జీ నిజం చెప్పే లోపల సీత బయటపడి ఇక్కడికి మిథునలాగా వస్తుందా, లేక మహాలక్ష్మికి సీత మిథున ఒక్కరే అన్న నిజం తెలిసి దొరికిపోతుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.